ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు తిమాపూర్ మండల యూత్ బీఆర్ఎస్ అధ్యక్షులు ఆడేపూర్ శ్రీనివాస్ కరీంనగర్ జిల్లా మానకొండూరులో ఆయన మీడియాతో మాట్లాడారు బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పాలనలో జరిగిన అభివృద్ధి శూన్యమన్నారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను పక్కాగా అమలు చేయాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ వి జూటా మాటలని విమర్శించారు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావును విమర్శించే స్థాయి కాంగ్రెస్ కి లేదన్నారు అధికారం కోసం పార్టీలు మారడం మహిళలను మోసం చేయడం కాంగ్రెస్ పార్టీకి కొత్తమీ కాదని ఎద్దేవా చేశారు ఇప్పటికైనా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ విమర్శలు మానుకుని నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలన్నారు అధికారం కోసము ఓ పార్టీ నుండేది ఇది తెల్లాడితే ఈడ ఈడ పొద్దు పార్టీలు మారింది మీ నాయకుడు పార్టీలు మారింది మీ నాయకుడు మీరు దాన్ని సరిదిద్దుకోరి ఇదే కవంపల్లికి ఆంటీగా నువ్వు కూడా తిరిగిన కొన్ని రోజులు అది మర్చిపోయినావా అరే ఎట్లా స్వామి సింపుల్ గా మాట్లాడతారు ఉత్త ముచ్చట నోటికి వచ్చింది పది మంది బల్ల గుద్ది చెప్తాను ఏం కుదుతావు బల్ల ఏం కుద్దుతావు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ మీద దండయాత్ర చేస్తారు మీరికొస్తారు లేదా మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఓ మహిళను మోసం చేసి ఇరవై ఐదు లక్షలకు ముంచితే పోలీస్ స్టేషన్ల చుట్టూ మేము తిరిగితే మీ ఎమ్మెల్యే ఫోన్ చేసి ఆయనను కాపాడుకుంటాడు ఇది అబద్ధమా ఇది అబద్ధమా ఇది నిజమా ఫస్ట్ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను మహిళలను మోసం చేసుడు బంజేరి మహిళలకు ఇరవై ఐదు వందల గృహలక్ష్మి అవి అది పక్క మహిళలకు ముందు సేఫ్టీ అయ్యుడు భర్త చనిపోయిన ఆయన మోసం చేసి పైసలు వసూలు వేసుకుని అవతల వరడు ఇది అరాజక్యం మామూలను చేరవీసి పార్టీ పార్టీ క్రమశిక్షణ అంటే ఏంటో తెలియజేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం కొరకు ఎలలేని శ్రమ శ్రమ చేసిన వ్యక్తులం మేము మాకు పాఠం నేర్పింది జీవి రామకిషన్ రావు గారు నిన్న అంటారు జీవి రామ రావు గారిని కేప్టెన్ లక్ష్మీకాంతా లేకపోతే జీరో అని అంటారు ఇరవై రెండు సంవత్సరాలు పార్టీ కొరకు పనిచేస్తేనే సుడా చైర్మన్ పదవి ఇచ్చిరు మీలాగా మీకు గురువు లేరు కాబట్టి మీరు ఇష్టం వివరిస్తారు మనం చదువుకోవాలన్నా కూడా గురువు అనేది ఉంటేనే చదువుకుంటాం రాజకీయం కూడా మనకు ఒక గురువు ఉంటేనే మనకు రాజకీయ ఓనమాలు దిద్దుతాడు ఆ ఓనమాలతో మనం రాజకీయం చేస్తాం